Most of the film అంటే మోస్ట్ ఆఫ్ the people ఆ టైంకి కొంచెం చూశారు కూడా, ఎందుకంటే మలయాళం సినిమాలు చూడడం అనేది అలవాటు అయిపోయింది ఆ టైంకి.
అవును.
సో ఈ ఫిలిం కూడా చూసున్నారు. అండ్ ఫర్ దెమ్ లైక్ తెలుగులో ఎలాంటి కిక్ ఇస్తుంది? ఇప్పుడు నేను మళ్ళీ వెళ్తున్నాను థియేటర్కి, మలయాళం చూసిన తర్వాత నేను వెళ్తున్నాను.
అవును.
సో ఫర్ మీ లైక్
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొత్తగా ఏం కనిపిస్తుంది?
నాకు ఇది ఫస్ట్ వచ్చినప్పుడు I was apprehensive. అంటే నాకు చేయాలన్నా వద్దా అన్న ఆలోచన ఉన్నింది. ఎందుకంటే రీమేక్ కదా ఆల్రెడీ ఇప్పుడు నాకు I was against that. అంటే సబ్ టైటిల్స్ పెట్టంగానే మనకి ఒక సినిమా వచ్చేస్తుంది కదా, why should we watch it అని. కానీ ఒకటి సుజన్ చెప్పిన మాట, I mean one of the producers Sujan చెప్పిన మాట ఏంటి అంటే దట్ ఈ కథని మనము ప్రాపర్ రూటెడ్నెస్ తోటి తీసుకెళ్తే టైర్ 2 సిటీస్లో ఇంకా మనకి ఇంటింటికి వెళ్ళే పొటెన్షియల్ ఉంది స్టోరీలో అని అన్నారు. అన్నప్పుడు one selfish motive was that I know that not a lot of actors will take this role. ఒకటి ఏంది అంటే it's the female lead, ఇంకోటి అంటాగనిస్ట్గా ప్లే చేసే రోల్, గ్రే షేడ్ ఉంటుంది, నెగటివ్ షేడ్ ఉంటుంది. So not a lot of people will take it up also. And నాకేంది అంటే అట్లాంటి ఛాలెంజెస్ ఇష్టం, ఎందుకంటే నేను not in that actor space, I'm just having a lot of fun. And one of the biggest inspirations is Basil Joseph. ఆయన he's quite a performer. And ఒక ఫియర్లెస్నెస్ అనేది ఆ క్రియేటివ్ టాలెంట్కే ఉంటుంది. ఏదైతే ఏముంది, no insecurities of that sort. So ఇది చెప్పంగానే నాకు ఫస్ట్ కంపారిజన్ వస్తుందా అని భయమైంది, అండ్ ఆల్సో రీమేక్ వర్క్ అవుతుందా లేదా అని. బట్ ఆ భయం కొంచెం ఉన్నప్పుడే కొంచెం థ్రిల్లింగ్ కూడా ఉంటుంది to take up that challenge. So I realize that this is something that I should do for sure as an actor. ఎందుకంటే ఒకటి initially they thought of a different slang, దాని తర్వాత immediately when Sajeev came into the picture it became a completely different film. Godavari యాసలు చేస్తున్నాం అన్నప్పుడు నాకు I could only hear my heart beat అనమాట.
వెరీ డిఫికల్ట్ because Telangana నుంచి గోదావరి యాస చేంజ్ అవ్వడానికి I know it's like.
అది అన్నప్పుడు I could hear my heart beat. అది నాకు చాలా కొన్నిసార్లే జరిగింది and I never regretted that decision. Sky diving చేసినప్పుడు ఒకసారి ఫ్లైట్ నుంచి
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అండ్ ఇట్లాంటి ఫస్ట్ టైం డైరెక్షన్ చేసేటప్పుడు, and again I felt it here. So I thought ఇది నేను రిగ్రెట్ అవ్వద్దు, మళ్ళీ బ్యాక్ వద్దని చెప్పి ఈజీగా వెళ్ళిపోవచ్చు, but I regret the feeling because my heart was pounding and I said ఇది వినాల్సిందే అని చెప్పి చేసేస్తా.